Hi all, welcome back to teenage ముచ్చట్లు, టీనేజ్ టాక్స్. మనం ఈరోజు మన ముందు వీడియోలో చెప్పుకున్నాం కదా, టెన్త్ ఇంటర్ ఫెయిల్ అయినంత మాత్రాన జీవితంలో ఫెయిల్ అయినట్లు కాదని, నేను రియల్గా జరిగిన ఒక స్టోరీని మీతో షేర్ చేసుకుంటానని. ఇక లేట్ చేయకుండా, ఒక ఊరిలో రామ్ అనే కుర్రాడు ఉండేవాడు. అతన్ని తన తమ తల్లిదండ్రులు చిన్నప్పటి నుండి అతి గారాబంతో ఏదడిగినా కాదనకుండా ఏ లోటు లేకుండా అల్లారు ముద్దుగా పెంచసాగారు. వాడు పెరుగు పెద్దయి టెన్త్ క్లాస్కి వచ్చేశాడు. చిన్నప్పటి నుండే ఏదడిగినా కాదనకుండా తల్లిదండ్రులు ఇవ్వడంతో ఎప్పుడూ సరదాగా గడుపుతూ ఆడుతూ పాడుతూ చదువు పట్ల శ్రద్ధ లేకుండా ఉండేవాడు. అలా వాడి పదవ తరగతి ఫైనల్ ఎగ్జామ్స్ రానే వచ్చాయి. ఎగ్జామ్స్ అయితే రాసేశాడు. ఇక రిజల్ట్ రావడమే. ఆ రిజల్ట్స్ కూడా వచ్చేసాయి. వాడు పదవ తరగతి ఫెయిల్ అయిపోయాడు. వాడు పదవ తరగతి ఫెయిల్ అవడంతో తండ్రి దగ్గరకు పిలిచి బాధతో కోపంతో గట్టిగా మందలిస్తాడు. నీకు ఏ రోజు ఏ లోటు రాకుండా ఏది అడిగితే అది ఇచ్చి అల్లారుగా ముద్దుగా పెంచాను. కనీసం నువ్వు టెన్త్ క్లాస్ కూడా పాస్ అవ్వలేకపోయావు అని తిడతాడు. తండ్రి కోప్పడడంతో వాడికి చాలా కోపం. ఆ కోపంతో వాడు తల్లి తండ్రిని ఇలా అంటాడు, చదవడం అంటే మీరు చేసే పని లాంటిది అనుకున్నారా? చదవడం చాలా కష్టం. నేను నాకు ఇక చదువు రాదు, నేను మీతో పని చేస్తాను అంటాడు. ఆ మాటలకు తల్లి బాధపడి నచ్చ చెప్పడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంది. నాన్న, నువ్వు ఈ పనులు చేయలేవు, మంచిగా చదువుకో అని చెప్తుంది. కానీ వాడు వినడు. నాకు ఇక చదువు రాదు, నేను మీ పనే చేస్తాను అంటాడు. తండ్రి సరే అని చదువు మాన్పిస్తాడు. తండ్రి తాను చేసిన తప్పుని తానే సరిదిద్దుకోవాలని, తను చేసిన అతిగారాపం వల్లే తన కొడుకు ఇలా అయ్యాడని ఆలోచించుకొని ఉదయాన్నే కొడుకుని నిద్రలేపి ఉదయం నుండి రాత్రి వరకు పనులు చేపిస్తూనే, ఉదయాన్నే లేచి గేదెలకు పాలు తీయడం, కుడితి పెట్టడం, మేత తీసుకెళ్ళి కేంద్రానికి పోయడం, పొలం పనులు చేయడం, ఇలా ఉదయం నుండి సాయంత్రం వరకు పనులు చేపిస్తూ ఉంటారు. వాడికి ఈ పనులన్నీ అలవాటు లేకపోవడం వల్ల, అసలు ఉదయం లేవడమే అలవాటు లేకపోవడం వల్ల చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇది ఇలా ఉండగా రోజులు గడుస్తూ ఉంటాయి. వాడితో చదువుకున్న వాడి స్నేహితులే వాడు కనిపించినా మాట్లాడడం మానివేస్తారు. వీడు దారిన కనిపించిన వాడి స్నేహితులు మొహం తిప్పుకుంటూ ఉంటారు. ఇక రోజులు గడుస్తున్న కొద్దిగా వీడికి పనులన్నీ చాలా కష్టంగా తయారయ్యాయి. వీడికి అతి గారాబంగా పెంచిన తల్లిదండ్రులు ఇరవై నాలుగు గంటలు అలా పని చెప్పడం, తమ స్నేహితులే వాడిని చూసి మొహం తిప్పుకోవడం చాలా బాధగా అనిపిస్తుంది. దానితో వాడు మళ్ళీ ఎలాగైనా చదివి పాస్ అవ్వాలని నిర్ణయించుకుంటాడు. ఇక ఈ పనులు తన వల్ల కాదని తన తల్లికి చెప్తాడు. అమ్మ, నేను ఈ పనులు చేయలేకపోతున్నాను, ఈసారి చదివి మంచి మార్కులతో పాస్ అవుతానని చెప్తాడు.
దానికి తన తల్లి సరే అని తండ్రికి ఆ విషయం చెప్పి చదువుకోవడానికి మళ్ళీ టెన్త్ ఎగ్జామ్ రాయడానికి ఫీజు కడతారు. కానీ తండ్రి దగ్గరకు పిలిచి ఒక విషయం చెప్తాడు. ఈసారి నువ్వు ఫెయిల్ అయితే నేను ఎవరి మాట వినను, ఇక నువ్వెప్పటికీ ఈ వ్యవసాయం పనులు చేయవలసిందే అని. వీడికి ఈ పనులు ఎంత కష్టమైందో అర్థమైంది కాబట్టి బాగా చదివి టెన్త్ క్లాస్ పాస్ అవుతాడు. కానీ కానీ వాడికి ఇంకా ఎక్కడో బాధగానే ఉంది. దానికి కారణం తన స్నేహితులు తనకన్నా ఒక తరగతి ఎక్కువ చదువుతూ ఉండడం, ఒక సంవత్సరం ఫెయిల్ అయ్యి వీడు ఖాళీగా పనులకు వెళ్ళడం, ఇవన్నీ వాడికి బాధగా అనిపిస్తాయి. ఎలా అయినా పై చదువులు బాగా చదివి మంచి స్థాయిలో ఉండాలని వాడు ఆలోచించుకుంటాడు. దానితో దానితో వాడు ఇంటర్ నుండి బాగా కష్టపడి చదివి ఈ ఆటలు సరదాలు వాడు ఎంత టైం అయితే వేస్ట్ చేశాడో అదంతా గుర్తు చేసుకొని ప్రతి నిమిషం చాలా విలువైనదని వాడు తెలుసుకుంటాడు. ఒక సంవత్సరం వాడి జీవితంలో వృధాగా పోయేసరికి వాడికి టైం విలువ కూడా తెలుస్తుంది. దానితో వాడు ఇరవై నాలుగు గంటలు కష్టపడి చదివి ఇంటర్లో కాలేజీ ఫస్ట్ వస్తాడు. దానితో వాడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. వాడి తల్లిదండ్రులు కూడా చాలా సంతోషిస్తారు. మంచి కాలేజీలో జాయిన్ అయ్యి బీటెక్ పూర్తి చేస్తాడు. బీటెక్లో కూడా మంచి మార్కులతో పాస్ అయి ఉద్యోగం సంపాదిస్తాడు. కానీ ఆ రోజు నుండి వాడు ప్రతి ఒక్కరికి కూడా టైం విలువ, చదువు విలువ తెలియజేస్తూ తనకన్నా చిన్నవారిని చాలా ప్రేమగా దగ్గరగా తీస్తూ ఇలా ఎన్నో మంచి విషయాలు వాడి జీవితంలో కోల్పోయిన విషయాలను పది మందికి తెలియజేస్తూ మంచి స్థాయిలో ఉంటాడు. అది చూసిన తల్లిదండ్రులు కూడా వాడిని చూసి చాలా గర్వపడుతూ ఉంటాడు. మనం తెలిసి తెలియక మన జీవితంలో అనవసరమైన విషయాల కోసం ఆటలు, అలాగే ఈ టీవీ చూస్తూ, ఆడుతూ, నిద్రపోతూ సరదాగా టైం వేస్ట్ చేస్తూ ఉంటాం. మన జీవితంలో గడిచిన కాలం వెనక్కి రాదు కదా. అది రాము తెలుసుకున్నాడు. మరి మనమందరం కూడా తెలుసుకొని మన జీవితంలో ఎలా ఎదగాలి అనే దా ఆలోచించాలే తప్ప ఓడిపోయిన దాని గురి నుండి ఆలోచించి ఇంకా టైం వేస్ట్ చేసుకోకూడదు. మనం ఎక్కడైతే ఓడిపోయామో అక్కడి నుండి ఎలా గెలవాలి అన్న వైపే మన ఆలోచనలు ఉండాలే కానీ ఓడిపోయిన దగ్గరే నేను ఓడిపోయాను అని బాధపడుతూ కూర్చుంటే మన జీవితంలో మనం ఎప్పటికీ ఏదీ సాధించలేము. ఈ రాము ఈ రాము కథ వల్ల మనం జీవితంలో ఆ ఫెయిల్యూర్ని ఎలా మళ్ళీ విజయం వైపుకు మెట్లుగా చేసుకొని ఎదగాలో అన్నది తెలిసింది కదా. టైం వేస్ట్ చేసుకోకుండా మీరు కూడా జరిగిన విషయాన్ని మర్చిపోయి బాగా చదివి మంచి మంచి ఈ రాము కథ వల్ల మనం ఓడిపోయిన దగ్గరే ఆలోచించు వస్తూ కూర్చుంటే టైం వేస్ట్ తప్ప మరి ఏదీ ఉండదని, ఎక్కడైతే ఓడిపోయామో అక్కడి నుండి గెలవడానికి అడుగులు వేస్తే తప్పకుండా గెలుస్తామని తెలుసుకున్నాం కదా. జరిగిపోయిన దాని గురి నుండి వృధాగా టైం వేస్ట్ చేయకుండా జరగాల్సిన విషయంపై ఆలోచించి మనం కూడా విజయం వైపు మరొక అడుగు వేద్దాం.